ఆడుదాం ఆంధ్ర మీద విజిలెన్స్ విచారణ ముగిసింది. కోట్ల రూపాయలు రోజారెడ్డి దోచుకుందని చెప్పి స్పష్టంగా నివేదికలు సిద్ధమయ్యాయి. ఆడుదాం ఆంధ్ర ఉంది, బ్యాట్ పట్టుకుంది, ఒక దెబ్బకి బ్యాట్ ఇరిగిపోయింది. ఆడుదాం ఆంధ్రలో భాగంగా విద్యార్థుల మధ్యలో పోటీలు జరుగుతాయి ఎక్కడైనా. ఇక్కడేమో పార్టీ కార్యకర్తల మధ్యలో పోటీలు జరిగినాయి. బహుమతులు కూడా విద్యార్థుల పేరుతో కార్యకర్తలకు ఇచ్చుకుంది. ఎవరికి ఎంత ఇచ్చి దాంట్లో ఎంత నొక్కేసిందో తెలియదు. మొత్తం మీద ఆడుదాం ఆంధ్రలో భారీ స్కామ్ చేసింది రోజారెడ్డి. ఆ స్కామ్ బట్ట బయలైంది. నివేదిక సిద్ధమైంది. డీజీపీ గారి దగ్గర నివేదిక ఉంది. కేసు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారంటూ ఆడుదాం ఆంధ్రాలో పాల్గొనలేకపోయిన విద్యార్థులంతా ఏకకంఠంతో డీజీపీని కోరుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రోజారెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, మా పేరు మీద వందల కోట్లు మింగేసింది అంటూ విద్యార్థులు గోల గోల చేస్తున్నారు. సవాలు చేస్తుంది, రెచ్చిపోయి మాట్లాడుతుంది, పచ్చి బూతులు మాట్లాడుతుంది, కనీసం స్త్రీనన్న జ్ఞానం కూడా కోల్పోయి బూతులు మాట్లాడుతుంది. పైగా ఆవిడికి అండగా మళ్ళీ సిద్ధార్థ రెడ్డి, ఆ పిల్లాడికి కూడా దీంట్లో వాటా ఉందో లేదో తెలియదు కానీ ఆ పిల్లాడి పేరు మీద కూడా రోజారెడ్డి మింగేసిందని ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఆడుదాం ఆంధ్ర అవినీతిపై విజిలెన్స్ విచారణ పూర్తయినట్లు అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నట్లు పేర్కొన్నారు. ఆడుదాం ఆంధ్రాలో సుమారు 40 కోట్ల మేర నిధులు దుర్వినియోగం అయినట్టు విజిలెన్స్ విభాగం నిగ్గు తేల్చినట్టు సమాచారం. నివేదిక పరిశీలన అనంతరం కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ కార్యక్రమం కింద 47 రోజుల్లో వందల కోట్లు ఖర్చు చేసినట్లు అధికారులు గుర్తించారు. 2023 డిసెంబర్లో ఆడుదాం ఆంధ్ర క్రీడలను ప్రారంభించగా అప్పట్లో ఆ పథకానికి 125 కోట్ల నిధులను కేటాయించింది ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం. కాగా ఆడుదాం ఆంధ్రలో అవకతవకలు జరిగాయని విచారణ జరపాలని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీలో పలువురు ఎమ్మెల్యేలు కోరడంతో ప్రభుత్వం విజిలెన్స్ అధికారులను విచారణకు ఆదేశించింది. విచారణ చేపట్టిన అధికారులు సంచలన విషయాలు బయటపెట్టారు. కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు ఆడుదాం ఆంధ్ర కోసం అదనంగా నిధులు కేటాయించినట్లు విజిలెన్స్ విభాగం తేల్చింది. పబ్లిసిటీ కోసం ఆయా వస్తువులపై బ్రాండెడ్ స్టిక్కర్లు, క్రీడాకారులకు నాసిరకం కిట్ల సరఫరా చేసినట్లు దర్యాప్తులో వెల్లడైనట్లు తెలిపింది. అయితే విజేతలుగా కూడా వైసీపీ కార్యకర్తలను ఎంపిక చేసినట్లు అధికారులు గుర్తించారు. మాజీ సీఎం జగన్ రెడ్డి హయాంలో 47 రోజుల్లో వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు అధికారులు చెప్పుకొచ్చారు. కొత్త శాప్ చైర్మన్ ఛార్జ్ తీసుకునే లోపలే కొంతమంది అధికారులు వివరాలు డిలీట్ చేసినట్టు పేర్కొన్నారు. అప్పటి క్రీడా మంత్రి రోజా, ఆమె సోదరుడు పాత్రపైన ఆధారాలను విజిలెన్స్ విభాగం సంపాదించినట్టు తెలుస్తోంది. అలాగే అప్పటి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పైన ఆరోపణలు గుప్పమంటున్నాయి. నివేదికల పలు ఆధారాలను కూడా అధికారులు పొందుపరిచినట్టు సమాచారం. విజిలెన్స్ అధికారుల నివేదికను పరిశీలించి ప్రభుత్వం ఏసీబీ విచారణకు అప్పగించే అవకాశం ఉంది. ఆడుదాం ఆంధ్ర పేరు చెప్పి వందల కోట్లు మింగేసింది. తిరుమల దర్శనం టికెట్ల పేరుతో వందల కోట్లు మింగేసింది. టూరిజం మినిస్టర్గా ఆ డిపార్ట్మెంట్లో ఎంత నొక్కేస్తుందో ఇంక విచారణ తేలాల్సింది ఉంది. సుమారుగా ఆడుదాం ఆంధ్రాలో 400 కోట్ల రూపాయల పైచీలకు నొక్కేసిందని చెప్పి ప్రచారం.
దాంట్లో మరి ఆమె ఎంత నొక్కేసిందో, జగన్ రెడ్డికి ఎంత వాడొచ్చిందో పూర్తి నివేదిక వస్తే కానీ తెలియదు. అది రోజారెడ్డి పరిస్థితి. సవాళ్ళు చేస్తుంది, పచ్చి బూతులు మాట్లాడుతుంది, చిన్న పెద్ద తారతమ్యం లేదు, మంచి చెడు అనే జ్ఞానం లేదు. ఎమ్మెల్యేలు గాలి నా కొడుకులు, ఈవిడికి మళ్ళీ దిగమింగేస్తే తినేస్తే మంచివాళ్ళు. ఎమ్మెల్యేలు నీతిగా నిజాయితీగా వ్యవహరిస్తే ప్రవర్తిస్తే గాలి నా కొడుకులు. ఇప్పుడు ఎవరు గాలి తీయబోతుందో విజిలెన్స్ త్వరలో బయటపడుతుంది. రోజారెడ్డి గారు రెడీగా ఉండండి, నెక్స్ట్ ఛాన్స్ మీకే. జగన్ రెడ్డిని ముందు పంపిస్తారా, మీరు ముందు వెళ్తారా? టాస్ వేసుకోండి, చాయిస్ మీదే.
ఆడుదాం ఆంధ్ర స్కాము దాని గురించి మాట్లాడుతూ ఉంటే, అసెంబ్లీలో చర్చ జరుగుతూ ఉంటే, గుమ్మడికాయ దొంగ ఎవర్రా అంటే భుజాలు తడుకోవడం మొదలుపెట్టారు రోజారెడ్డి గారు, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి. అంత ఉలికెందుకు, అంత భయం ఎందుకు? దోచుకోకపోతే మీకు భయం ఎందుకు? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? చూస్తూ ఉంటే జరుగుతుంది కదా. మీరు నిజాయితీగా ఉండి దోచుకోకపోతే మీ దాకా వ్యవహారం రాదు కదా. మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? సిద్ధార్థరెడ్డి గారు ఎన్ని రోజులు ఎక్కడ పడుకున్నాడో తెలియదు, ఏ మత్తులో ఉన్నాడో తెలియదు. ఇవాళ బయటకు వచ్చి ప్రసాద్ రెడ్డి గారు ఏం తాగి వచ్చారో అని ప్రశ్నిస్తున్నాడు ఆయన. నువ్వు ఈ 9 నెలలు ఎక్కడ తొంగున్నావు, ఏమి తాగి పడుకున్నావు, ఇవాళ ఎందుకు బయటకు వచ్చావు అంటే ఆరోపణలు వస్తున్నట్లు మీరు దోచుకున్నది వాస్తవం. అది భరించలేక గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టు మీరు భుజాలు తడుముకుంటున్నారు. నిన్న గట్టిగా తిన్నారు, సుమారుగా 450 కోట్లు అని చెప్పి వస్తుంది, ఆరోపణలు వస్తున్నాయి. మీరు తింటం తిన్నారు, రేపు మిమ్మల్ని ఆడుకునే పరిస్థితి వస్తుంది. రేపటి నుండి రోజారెడ్డిని, శాప్ చైర్మన్ని, సిద్ధార్థ రెడ్డిని ఏసీబీ ఆడుకోవడం మొదలు పెడుతుంది. మిమ్మల్ని తేలిగ్గా మొదలుపెట్టదు. రోజారెడ్డి బ్యాట్ పట్టుకుని ఆడుకున్నట్టు, సిద్ధార్థ రెడ్డి వాలీబాల్ ఆడినట్టు ఏసీబీ మీ ఇద్దరితో ఆడుకోవడం మొదలు పెడుతుంది. జగన్ రెడ్డి హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర జరిగిన స్కామ్ మీద ఏసీబీ విచారణ సిద్ధమైంది. ఏపీ ప్రభుత్వం ఏసీబీ నియమించింది, మొదలు కాబోతోంది. ఈ నేపథ్యంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో జరిగిన అవకతవకలు, ఆరోపణలన్నింటిపైన సమగ్రంగా విచారణ జరగబోతోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు యువతని, యువ ఓటర్లని టార్గెట్ చేస్తూ జగన్ రెడ్డి పన్నిన పన్నాంగమే, గీసిన స్కెచ్చే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం. ఈ కార్యక్రమం కింద దాదాపు 119 కోట్లు 45 రోజులు ఖర్చు చేసేసింది జగన్ రెడ్డి సర్కారు. రోజారెడ్డి మంత్రిగా ఉన్న శాఖ 45 రోజుల్లో 119 కోట్లు ఖర్చు చేశారు. పల్లి చిక్కీలు, కోడిగుడ్లు తిన్నట్టే. ఈ స్కామ్ మీద తెలుగుదేశం ఎమ్మెల్యేలు ప్రశ్నించగా అసెంబ్లీలో ఆ శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు సమాధానం ఇచ్చారు. భూమా అఖిలప్రియ గారు, గౌతు శిరీష గారు అడిగిన ప్రశ్నకి ఆయన సమాధానం ఇచ్చారు. 119 కోట్లకు మించి కుంభకోణం జరిగిందని సభ్యులు అభిప్రాయం వ్యక్తం చేశారు. దాదాపు 400 కోట్లకు పైగా కుంభకోణం జరిగిందని, కేవలం 119 కోట్లకు సంబంధించి ఆడుదాం ఆంధ్ర ఖర్చు మాత్రమే కాదు, జిల్లాలో ఉన్న ఫండ్స్ కూడా మింగేశారని చెప్పి సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు బదులిస్తూ మంత్రి గారు ఏసీబీని నియమిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆడుదాం ఆంధ్రలో అవకతవకల మీద విచారణ చేపడతామని ప్రకటించింది. ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం పెట్టి భారీ ఎత్తున ఖర్చులు చేశారని, అంతేకాకుండా క్రీడాకారులను అపహాస్యం చేశారని, ఎన్నికల ముందు యువతను ప్రలోభపెట్టి ఆ క్రీడా సంబరాలు నిర్వహించారని ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు కాదు, వాస్తవాలే. ఆరోపణలు అని అంటున్నాం కానీ మనం వాస్తవాలే. కాకపోతే నిగ్గు తేలే వరకు ఆరోపణలుగానే ఉంటాయి కాబట్టి ఆరోపణలు అంటున్నారు. అంతేకాకుండా ఆ ముగింపు కార్యక్రమానికి 2 కోట్లు పైన ఖర్చు పెట్టారు. ఆఖరి నిమిషంలో అవి చాలదని మరో 3 కోట్లు పెంచారని ఆరోపణలు కూడా వచ్చాయి. అంటే ముగింపు కార్యక్రమానికే 5 కోట్ల పైన ఖర్చు పెట్టారు. అసలు ఏం ముగింపు పలికారో, ఏం ఎందుకు ఖర్చు పెట్టారో అర్థం కాని పరిస్థితి. ముగింపు కార్యక్రమానికి అంత ఖర్చు ఎందుకు ఉంటుంది? దాంట్లో వాళ్ళు చేసిందేముంది? చేసింది ఏమీ లేదు. 45 రోజుల్లోనే విలువైన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనే అనుమానాలను ఎమ్మెల్యేలు వ్యక్తం చేశారు. ఆడుదాం ఆంధ్రాలో భారీ ఎత్తున ఖర్చు చేశారని, నాసి రకమైన కిట్లు కొనుగోలు చేసి పెద్ద ఎత్తున కమిషన్లు కొల్లగొట్టారని ఆరోపణలు ఉన్నాయి. ఆ రోజు మనం చూసాం కదా, రోజారెడ్డి గారి బ్యాట్ పెట్టుకుని కొట్టబోతే ఆవిడ కొట్టే కొట్టుకి బ్యాట్ ఇరిగిపోయింది. ఆవిడ బ్యాట్ ఉప్పితే బ్యాట్ ఇరిగిపోయింది. అది విచిత్రం అక్కడ. అందుకే నాసి రకం కిట్లు ఉంది. ఈ స్కామ్లో రోజారెడ్డికి ఎంత పాత్ర ఉందో శాప్ చైర్మన్గా బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కూడా అంతే పాత్ర ఉంది. వీళ్ళిద్దరిని అడ్డం పెట్టుకుని ఆడిచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కూడా A1. A1 Jaganmohan Reddy అయితే A2 Roja Reddy, A3 Byreddy Siddhartha Reddy. ఈ ఆరోపణలన్నింటి మీద ప్రభుత్వం ఏసీబీ నియమించడం, ఏసీబీ విచారణ జరిపించాలని నిర్ణయం తీసుకోవటం, ఏసీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాత బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో ఎవరైతే ఎమ్మెల్యేలు లేవనెత్తారో వారికి హామీ ఇచ్చింది. త్వరితగతిన విచారణ పూర్తి చేసి ఆ రోజారెడ్డిని ఆ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి దగ్గర వారిద్దరు దోచుకున్న డబ్బుని రికవరీ చేయాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజల్లో చాలా అసహనం పెరిగిపోతుంది. ఈ దోపిడీదారులు దోచుకున్నదే కాకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారి గురించి. వాళ్ళ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి మాట్లాడాడు, నోటికి ఏదొస్తే అది మాట్లాడాడు. 9 నెలల్లో ఏ కలుగులో దాక్కున్నాడో తెలియదు, వాళ్ళ బయటకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నాడు. రోజారెడ్డి మాట్లాడితే ముసలాయన అంటుంది, ఈవిడేదో దేవుడు వరం పొంది 60 సంవత్సరాలకి బిగదీసుకుపోయినట్టు. ఈవిడ వయసు 60తో ఆగిపోతుందా? ఇప్పుడు సుమారుగా 58 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చి ఉంటాయి, అక్కడితో ఆగిపోతుందా? ఈవిడ ముసలిది కాదా? రోజారెడ్డి గారు వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేస్తే ఇప్పటికి అమ్మమ్మ అయ్యేది, పెళ్లి చేయలేదు కాబట్టి ఈవిడేదో ఇంకా చిన్న పిల్లలు అనుకుంటుంది. మాట్లాడేటప్పుడు రోజారెడ్డి గారు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి, నోటికి ఏదొస్తే అది మాట్లాడటం కాదు.
గట్టిగా కిలోమీటర్ నడవలేవు నువ్వు. chandrababu గారి గురించి మాట్లాడతావు, chandrababu గారు ముసలాడు అంటావు. దా ఆయన పక్కన వచ్చి అరగంట నుంచో చాలు నువ్వు. నీ స్టామినా ఏంటో నీ యువరక్తం ఏంటో తెలిసిపోతుంది. లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానానికి మాట్లాడితే వెళ్ళేదానివి కదా జనాలు వేసుకుని డబ్బులు దోసుకోవడానికి. పోనీ అదే తిరుమలకి chandrababu గారితో పోటీ పడి మెట్లెక్కు, నువ్వెంత చిన్నపిల్లలు అర్థమైపోతుంది ప్రజలకి. నోరు ఉంది కదా, పేటీఎం వాళ్ళు వింటున్నారు కదా అని చెప్పి రెచ్చిపోయి మాట్లాడితే ఇదిగో రేపు ఆడుదాం ఆంధ్రాలో ఏసీబీ నీతో ఎట్ట ఆడుకుంటుందో ప్రజలు కనువిందు చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఏసీబీ వాళ్ళు రోజారెడ్డితో ఆడుకునే కార్యక్రమం మొదలు పెడితే ఆ ఆటలో నువ్వు ఎన్ని జబర్దస్త్ స్కిట్లు చేస్తావో చూసి నవ్వుకుంటా సిద్ధంగా ఉన్నారు రోజారెడ్డి గారు. మాటలు పొదుపుగా వాడితే గౌరవంగా ఉంటుంది, హద్దు దాటితే ఎదుటాళ్ళు కూడా తీవ్రంగా మాట్లాడగలరు, అది గమనించండి. ఆడుదాం ఆంధ్రాలో నీకు శిక్ష తప్పదు. నీ అవినీతిని ప్రజలకు తెలియజేస్తారు, నిన్ను ఎండగడతారు, నీ దగ్గర నుంచి రికవరీ చేస్తారు. సిద్ధంగా ఉండు.